కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి మీలో చాలా మందికి తెలియపోయిండొచ్చు, నేను కొన్ని సంవత్సరాలు కాశ్మీర్లో భారత సైన్యంలో పనిచేశాను. శ్రీనగర్ పట్టణానికి దగ్గరగా ఉన్న అవంతిపూర్లో ఎయిర్ఫీల్డ్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో యుద్ధ విమానాల పైలట్గా ఉన్నాను. అదేవిధంగా లే లదాఖ్లో పనిచేశాను, సియాచిన్ గ్లేషియర్ ఆపరేషన్స్లో పనిచేశాను. కాశ్మీర్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కొంత అవగాహన ఉన్న వ్యక్తిగా ఇది చాలా దురదృష్టపు సంఘటన. నిజంగా ఈ హత్యలు చేసిన వారిని, చేయించిన వారు ఎనుకున్న వాళ్ళను కూడా చాలా తీవ్రంగా పరిగణించి మరి దేశం ఒకే తాటిపై యునైటెడ్గా దీని మీద డెటరెంట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకటి, హిందూ ముస్లింల మత సామరస్యం చెడగొట్టాలనే ఉద్దేశంతో, అదేవిధంగా కాశ్మీర్ ఎకానమీని నాశనం చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా భారతదేశంలో అలజడి సృష్టించాలనే ఉద్దేశంతో చేపట్టిన ఈ టెర్రర్ యాక్టివిటీస్ ని తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తూ ఈ విషయంలో మొత్తం భారతదేశం ఏకతాటిపై ఉంది. అన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్న చర్యలని సమర్థిస్తూ కూడా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ రెజల్యూషన్ చేసింది. మరింత కఠినంగా వ్యవహరించాలని, ఈ యొక్క టెర్రరిస్ట్ యాక్టివిటీ చేపట్టిన వాళ్ళని, చేసిన వాళ్ళని, వాళ్ళు అనుకున్న వాళ్ళని చాలా తీవ్రంగా పరిగణించి సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.